వైసీపీ ప్రభుత్వం ఐదేళ్ల పాలనలో ఫైబర్ నెట్ సేవలను నిర్వీర్యం చేసి సంస్థను దివాలా తీసే పరిస్థితికి తీసుకువచ్చిందని AP fibre net chairman GV Reddy అన్నారు. 2019-24 మధ్య కాలంలో సంస్థను ప్రగతి పథంలో నడపకపోగా 10 లక్షల కనెక్షన్లను 5 లక్షల కనెక్షన్లకు పడిపోయేలా చేశారని జీవీ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. గత ప్రభుత్వ పాలనలో కేబుల్ ఆపరేటర్లను చిత్రహింసలు పెట్టారన్న జీవీ రెడ్డి వారి నుంచి డబ్బులు తీసుకుని కనెక్షన్లు ఇవ్వలేదన్నారు. ఐదేళ్లలో జరిగిన అవినీతిపై విజిలెన్స్ విచారణ జరుగుతోందని జీవీ రెడ్డి స్పష్టం చేశారు.
2019-24 మధ్యలో కూడా చాలా అడ్డగోలుగా అడ్డదిడ్డగా రిక్రూట్మెంట్ చేయడం జరిగింది. ఒక ఎమ్మెల్యే ఇంట్లోనో లేదా ఒక ఎంపీ ఇంట్లోనో లేదా ఒక లీడర్ ఇంట్లోనో డ్రైవర్ గాను లేకపోతే వాళ్ళ అటెండర్ గాను పెట్టుకుంటూ సంస్థ నుంచి జీతాలు డ్రా చేయడం జరిగింది. 108 మంది నుంచి 1360 మందికి ఎంప్లాయీస్ వచ్చి కూడా ఈరోజు ఆ రోజు ఉన్నటువంటి క్వాలిటీ సర్వీస్ లేకపోతున్నాము. ఆ రోజు ఉన్నంత బిజినెస్ లేదు, సగానికి సగం బిజినెస్ పడిపోయింది. దాదాపు నెలకు 4 కోట్ల రూపాయలు మేము జీతాలు ఇచ్చే పరిస్థితి ఉంది. ఇది వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాని టారిఫ్ కూడా పెంచారు కానీ ఆదాయం అయితే పెరగలేదు. కాంట్రాక్టర్స్ కావచ్చు, సప్లయర్స్ కావచ్చు, మా సంస్థ నుండి చాలా అవుట్ స్టాండింగ్ బిల్స్ ఉన్నాయి. వాళ్ళ ఇబ్బందులు చూస్తుంటే నిజంగా మాకు బాధ అనిపిస్తుంది.